వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 2 అడ్డం విచారణ, దర్యాప్తు. 2 నిలువు కాల్చుట, కాల్పబడిన, దగ్ధం. 7 అడ్డం సంశయం, సందేహమైన, సందిగ్ధం. 1 నిలువు వంచన, దగ, మోసం. 3 నిలువు బకాయి పడ్డవారి ఆస్తి స్వాధీనం, కింద నుండి, జప్తు. 9 అడ్డం తటాకం, జలాశయం. 5 నిలువు ఇంద్రకుమార్తె అమరుల పుట్టినరోజు వేడుక, జయంతి. 4 నిలువు రాత్రి, నిశ. 4 అడ్డం నీరు పల్లమెరుగు డాష్ దేవుడెరుగు, నిజం దేవుడెరుగు, నిజము. 10 నిలువు ఉలూచిని తలపించే లోపాయకారి ఒప్పందం, లాలూచి. 16 అడ్డం ఎండమావి, మరీచిక. 18 నిలువు పైరు ఎదుగుదలకు అవరోధమైన మొక్కలు, కలుపు. 25 అడ్డం యాపిల్ పోలిన కాలం, సేపు. 25 నిలువు శుశ్రూష, సేవ. 26 అడ్డం తాకట్టు, కుదువ. 12 నిలువు కిళ్ళీకి ఇదే కీలకం, తమలపాకు. 17 నిలువు ప్రకారం, విధం, రీతి. 20 అడ్డం మళ్ళీ డాష్ వస్తారా మాలికలల్లి తెస్తారా, మళ్ళీ మాలతి వస్తారా, మాలతి. 15 అడ్డం దండన, శిక్ష. 8 నిలువు చూడాలనే కోరిక, దిదృక్ష.
15 నిలువు నిలువు 6లో ఉన్నదే. నిలువు 6 తల వెంట్రుక అనగా శిరోజం. 23 అడ్డం భయం జంకు. 24 నిలువు లోలోపలి అసూయ దుర్గంధం కుళ్ళు. 27 నిలువు అసాధ్యం పొందశక్యం కానిది దుర్లభం. 34 అడ్డం సులభం కాదు కీటకం శలభం. 31 నిలువు క్రూరం పాశవికం. 35 అడ్డం మండే కట్టె దీంతో తల గోక్కుంటారా కొరివి. 30 నిలువు సగం సగం అసంపూర్ణం అరాకొర. 40 అడ్డం మెడభూషణం పానుగంటివారి నాటకంగా ప్రసిద్ధి కంఠాభరణం. 36 నిలువు వాడుకలో దంష్ట్ర కోర. 36 అడ్డం కుర్రో కుర్రు జాతకం చెప్పే దొర కోయదొర కోయ. 32 నిలువు వాల్మీకి విరచిత గ్రంథం రామాయణం. 32 అడ్డం రాజమహేంద్రవరం రాజమండ్రి. 29 నిలువు కాయగాని కాయ ఎండ్రకాయ ఎండ్రి. 29 అడ్డం సూర్యకాంతి ఎండ. 22 నిలువు యోజనం 4 క్రోసుల దూరం ఆమడ. 28 నిలువు ఒక గ్రహం కుజ కుజగ్రహం. 33 నిలువు చెంఘిజ్ ఖాన్ ఏ దేశస్థుడు? మంగోలియా. 41 అడ్డం దైన్యంతో వేడుట యాచన. 39 నిలువు ఆజ్ఞ ఒట్టు పెట్టుకోవడం ఆనా. 37 అడ్డం క్షుత్తు తినాలనే కోరిక అట్నుంచి ఆకలి రివర్స్లో రాయాలి. అలానే 38 నిలువు దేవయాని వలచిన బృహస్పతి సుతుడు కచుడు కచ.
21 అడ్డం లోపించినది లుప్తము. 14 నిలువు చెల్లించాల్సిన పన్ను రుసుము. 19 అడ్డం మద్యం దేవతల లోకం సుర. 11 నిలువు అంబుజం వంటి చర్మ వ్యాధి తామర. 13 అడ్డం వడ్డీ కాసులవాడు నెలవైన కొండ తిరుమల. 11 అడ్డం వీరికి దగ్గు నేర్పతగునా తాత. తాతకి దగ్గు నేర్పతగునా. 6 నిలువు తల వెంట్రుక కుంతల. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.